కసిరినా పెను చీకటి ముసిరిన వేల జనం మేలుకుంటే వేకువరాకుండున. అందుకున్న విజయాలను అందరికీ పంచుదాం. స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదాం. జీవితాన వెలుగుందని నమ్మకాన్ని పెంచుదాం. స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదాం, నేలపైకి దించుదాం, నేలపైకి దించుదాం.
అట్లా కాదు, పాలు లేవట అక్కడ లేవట, వద్దా పాలు ఉన్నాయా, మళ్ళీ తీసుకొచ్చినాక వద్దా ఒక గ్లాసు రెండు పోయరాదని అడుగుతుంది పక్కా ఆమె. మరి అట్లా.
ఉన్న ప్రతి గృహం నుండి ఒక మహిళ ఈ సంఘాల్లో సభ్యురాలు ఉన్నారు. సో మొత్తం పట్టణం యొక్క స్వరూపాన్నే మార్చగలిగే శక్తి ఈ మహిళా సంఘాలకు ఉందని ఈ సందర్భంగా చెప్తున్నాను. ఎందుకంటే ఎన్నో కార్యక్రమాలు తీసుకుంటున్నాం. రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు, అదేవిధంగా జిల్లా కలెక్టర్ మేడం యొక్క ఆదేశాల మేరకు ఎన్నో పథకాలు తీసుకుంటున్నా అవి పూర్తి స్థాయిలో అమలు కావడం లేదు. సో ముఖ్యంగా కొన్ని గ్రూప్స్, కొన్ని ఎస్హెచ్జి మెంబర్స్ కేవలం ఈ బ్యాంక్ లింకేజ్ కొరకే గ్రూప్లలో సభ్యులుగా అయినట్లు అనిపిస్తుంది. అన్ని యాక్టివిటీస్ ఏ కార్యక్రమమైనా తప్పకుండా ఎస్హెచ్జి మెంబర్స్ ఇన్వాల్వ్, ఆర్థిక స్వావలంబన జరుగుతుంది. ముఖ్యంగా మనం చూస్తే ఈ బ్యాంక్ లింకేజీ సెప్
జమ్మికుంట మున్సిపల్ కమిషనర్ గారికి, మిత్రుడు గౌరవ కౌన్సిలర్ తమ్ముడు భాస్కర్ గారికి, డిఎంసి మేడం శ్రీవాణి గారికి, ఏఎంసీ మేడం మానస గారికి, మల్లేశ్వర్ గారికి, టిఎల్ సెక్రటరీలకు, ప్రెసిడెంట్లకు, ఆర్పీలకు, ఓబీసీలకు, ముందున్న మా మహిళా అందరూ కూడా పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తూ, మరి మనం ఈరోజు మహాసభ పెట్టుకొని వీళ్ళందరూ ముందర మనం మాటలు పడుతున్నాం. నేనైతే ఇబ్బంది అనిపిస్తాను. కమిషనర్ అంటారు, మీ మేడం అంటారు, మరి ఇందులో మీరు ఏం చేస్తున్నారు ఒక్కసారి ఆలోచన చేయండి. మన సంవత్సరం ఆడిట్ అయిన తర్వాత మీటింగ్ పెట్టుకున్నాం, లాభాలు ఏంది, నష్టాలు ఏంది, మరి ఇది లేదు అది లేదు ఇక్కడ ఉండి లేచి మాట్లాడుతారు, మీరు ఈజీగా చెప్తారు. అదేదో ముందు ఈ పేపర్ల కడ ముందుకే చూసుకోవాలి కదా. అట్లా కాదు మేడం, మీరు ఇచ్చిన ఆడిట్ రిపోర్ట్ వాళ్ళే పంపిన రిపోర్టే కదా, మీరు ఇట్లా చెప్పద్దు, చెప్పడం కరెక్ట్ కాదు. ఈ మీటింగ్ వచ్చిన తర్వాత ఈ లోపాలను ముందుగా చదువుకోవాలి తప్ప వచ్చిన తర్వాత ఇట్లా కాదు సార్ అట్లా అంటే మీ బాబు ఫెయిల్ అవుతారు. లేదు సార్ నేను పంపిన స్కూల్కు ఫెయిల్ అయినా పాస్ అయినా ఫెయిల్ అయినా, ఇదేంటి ఆడిట్ రిపోర్ట్. నువ్వు మంచిగా ఉన్నావా చెడుగా ఉన్నావా, నీ సంఘం లాభాలన్నా నష్టాలన్నా, అదే కదా మీటింగ్లో. మరి ఇది ఇంతమంది అంటారు, నేను మున్సిపల్ చైర్మన్ మరి నేను అనుకుంటా మా మహిళలందరికీ ఇట్లెందుకు ఎందుకు పడుతున్నారో మరి నాకు అర్థం కావట్లేదు. నిజంగా కూడా ఈరోజు ఏ ప్రభుత్వాలు వచ్చినా కూడా మా మహిళా తల్లులకు వాళ్ళు కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలనే ఆలోచనతోని మాట్లాడిన డ్రెస్ చేసిన బ్యాంకు వాళ్ళ నంబరు, ఏదైనా ఏదో బిల్డింగ్ ఉంటునో జాగా ఉంటునో పాస్బుక్ ఉంటునో మార్గేజ్ చేసి ఇస్తారు, దానికో సెక్యూరిటీ పెట్టుకొని తప్ప మరి మీ మహిళా తల్లులు పోతే మరి వేలాది రూపాయలు కూడా ఇవాళ లక్షలాది రూపాయలు కూడా మేము నమ్మిస్తూ ఉన్నారు. మరి మీరు అవి తీసుకుపోయి మళ్ళీ మీ భర్తలకు ఇస్తే ఎట్లా? మీరు మీ కాళ్ళ మీద నిలబడి మీరు ఆర్థిక స్తోమత పెంచుకోవాలి తప్ప మళ్ళీ మీరు తీసుకొచ్చి మీ వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఏదో వాడుకుంటారు టైంకి. మొగలు ఎట్లుంటుంది అంటే ఒక ఇంట బియ్యం తెస్తే తప్ప రోజు ఏం చేయాలనేది తెలియదు. మన కుటుంబాన్ని అయితే ఎలాగా చక్కదిద్దుకుంటామో, మన పిల్లలైతే స్కూల్కి పోతున్నాడా లేదా, మరి వాడు స్కూల్కి పంపినా పోయిండా లేడా, మరి ఇంటికి వచ్చిన తర్వాత వాడు చదువుతున్నాడా లేదా, వాడు ప్రోగ్రెస్ మనం వస్తాయి కదా, వచ్చినప్పుడు మనం చూస్తాం మన పరిస్థితి, మళ్ళీ పోయి సార్ పోయి మళ్ళీ మనం చెప్తారు. వాళ్ళు ఏమని చెప్తారు, అరే నీ తల్లిదండ్రులు తీసుకురాపోరు అంటే చెప్తారు. మరి ఇది కూడా మన పొదుపు సంఘం వాళ్ళు కూడా మనందరూ ఇవన్నీ మీరందరూ ఆలోచనతో చేసి మీరందరూ కూడా ఈరోజు జమ్మికుంటలో ఆ చుట్టుపక్కల గ్రామాలు కూడా మన మున్సిపల్ మీద ఆధారపడింది. ఇవాళ ఎన్నో ఫంక్షన్లు అవుతున్నాయి, ఎన్నో జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు మొన్న మనం ఓపెన్ చేసిపోయినాం. ఓపెన్ చేసి ఈరోజు ఎన్ని రోజులు అయిందంటే రీసెంట్లో మొన్న 20 డేస్, 20 డేస్లో మీ ఇళ్ళలో ఎవరి దగ్గర ఫంక్షన్ కాలేదా? ఆషాఢ శ్రావణం అంటే ఫస్ట్ మనం మనం సపోర్ట్ చేసుకోవాలి. ఎవరు thank you, ఎవరు మనకు సపోర్ట్ చేయరు, మనకు మనమే సపోర్ట్ చేసుకోవాలి. మనం సపోర్ట్ చేసుకున్నప్పుడే మనం దేంట్లో కానీ ముందుకు పోతాం, మనం ఆర్థికంగా డెవలప్ అవుతాం. ఇప్పుడు మస్తు మీ చేతులారా బ్రహ్మాండంగా ఉన్నాయి, మీరు చేయలేకపోతే. ఇప్పుడు మొన్నడానికి మనం కిరాణా కొట్టాలో పోయి తీసుకున్నాం. ఈ రోజు ఏమొచ్చినాయి, ఏదో కంపెనీలు వస్తాను, వాడు డబుల్ బిల్డింగ్ ఇస్తాడు, వాడు ఏం ఇస్తాడు, ప్యాక్ చేసి ఇస్తే మన స్టైల్ పోతాను బుట్ట పట్టుకుని ఇస్తారు. దానికని ఇదే మోసం, దీనిలో రేట్ ఎక్కువ. అంటే మీరు మహిళలు అందరూ మనం ఒక రోడ్డు వాడు ఎన్నో అడ్వర్టైజ్లు ఇస్తారు, మన సబ్బు యాక్షన్ మనకి కింద పడితే 5-6 రూపాయలు పడితే మనం 30 రూపాయలు పెట్టుకుంటాం. ఇవన్నీ ఏంది అడ్వర్టైజ్మెంట్కే. మరి మనందరం కూడా ఇక్కడ మీ ఇన్ని సంఘాలు ఇంత ఇప్పుడు మన సారీ 8,005 కుటుంబాలు ఉన్నాయి. మరి మీరందరూ ఈ రోజు వరకు ఒక జమ్మికుంట నేమ్ వచ్చే మా మహిళల ద్వారా ఇది కొనొచ్చు, వీళ్ళ దగ్గర క్వాలిటీ ఉంటుంది అనేది ఎందుకు తీసుకురాలేకపోతా ఉన్నారు? జస్ట్ వాడు హైదరాబాద్ వాడు, ఢిల్లీ వాడు ఎక్కడ కంపెనీ పెట్టుకుని ఇక్కడికి వచ్చి అమ్ముతా ఉన్నాడు, ఎక్కడో రియల్ ఎస్టేట్ వాడు ఎక్కడ అమ్మాయి ఇక్కడికి వచ్చి చేస్తున్నాడు. మన జమ్మికుంట మీరు ఒక మంచి కారం పెట్టండి, మంచి కారం మీరు తయారు చేస్తారు, ఇది బాగుంటుంది. ఇప్పుడు మన వంట మనుషులు లేకపోతే ఏం చేస్తారు, ఈ కారమే కొనాలి. ఏం కారం అది? కారం కాదు. మరి మీరందరూ కూడా ఒక పేరు పెట్టి చేయండి, మన దగ్గర మిర్చి దొరుకుతుంది. ఇప్పుడు ఒక పెళ్లిళ్ళ ఫంక్షన్లకు మన వాడు రెడీమేడ్ పోయి కొనుక్కొస్తారు, అది ఎట్లా ఉంటుంది, వాళ్ళు ఏం కలుపుతుండో తెలియదు. మన దగ్గర దొరుకుతుంది ఈ సంఘంలో, ఈ మహిళా సంఘాల ద్వారా ఇక్కడ నాణ్యతంగా ఉంటుంది అని మీరు ఎందుకు ఆలోచన లేకపోతున్నారు? ఎప్పుడు మనం మీటింగ్ పెడుతున్నాం, మాట్లాడుతున్నాం, పోతున్నాం. ఈరోజు ఇందులో ఎంతమంది కూరగాయలు పండిస్తారని ఇళ్ళలో?
ఈ పరిస్థితి మన అన్ని విలీన గ్రామాలే, అన్ని మన అన్ని చిన్న కుటుంబాలు. మన ఇళ్ళల్లో నాలుగు కుండీలు పెట్టి కూడా నాలుగు పండించుకోవచ్చు. అంటే మనం కూడా మార్కెట్ పోవాలి, కొనుక్కు రావాలి. నువ్వు ఒక కవరు, నీ భర్త వేరే కాడ పోతాడు, ఆయన ఒక కవరు, నీ కొడుకు ఆ స్కూల్ సంబంధించిన వాడు పోతే వాడు రోజు 3 కవర్లు అయితే ఇంటికి వస్తాయి. మీరు మీ ఇళ్ళలో ఎన్ని సంచులు ఉన్నాయండి? మీరు రోజు ప్రతిరోజు ఇంటికి నుంచి మీ భర్త పొద్దునైతే కూరగాయలు రోజుకో రెండు పోతారు. ఓకే, ముగ్గురు ఎత్తురు, ఇంతమంది ఎత్తురు. అంటే మన పరిస్థితి అంత ఘోరంగా ఉంది. అంటే రియల్ మీరు, నేను కూడా అంటున్నా, నేను పాటిస్తే ఇవన్నీ. ఇప్పుడు నేను పెద్ద, ఇప్పుడు మనం ప్లేట్లు వేసి పడిపోతుంది. ఇంకా నాలుగు దేవుని దయవల్ల మన మున్సిపల్ ఇంకా ఏం రాలేదు. ఊర్లలో ఊర్లో మంచాలు పట్టారు. అక్కడ పోతే ప్లేట్లెట్స్ అయితే ఏమంటారు? పొప్పడి పండు, దానిమ్మ, పెరుగుతో కలుపుకుని తినుకుంటారు. ఇవాళ మన దగ్గర లేవు. మన దగ్గర ఏంది? మన మూలకు బాత్రూమ్ దగ్గర వేస్ట్ నీళ్ళలో పండే చెట్లు. ఎన్ని పొప్పడి చెట్లు ఉన్నాయి, దానికి ఎంత ఎరువు అవసరం, ఏమైనా అవసరం? దానిమ్మ చెట్టు, నిమ్మ చెట్టు, నిమ్మ రోజు అవసరం మనకు. ఇవి ఎన్ని ఉన్నాయండి? ఎందుకు మనం చేసుకోలేకపోతా ఉన్నాం? మన చేతుల్లో ఉన్నది. ఇక్కడ వచ్చి మార్కెట్లోకి వచ్చి వాడు మందు పెట్టిన కూరగాయలు ఇక్కడ ఏది ఇప్పుడు 100 150 రూపాయలకు కిలో తక్కువ లేదు. మరి ఎందుకు మనం మారతలేదు? ఒక్కసారి మీరు ఎందుకంటే జాగలేదు అనుకోరు. మన ఇళ్ళలో మనసు ఉంటే మార్గం ఉంటుంది. మీ దగ్గర అంతా మీరు స్విచ్ చేస్తే లైట్ వెళ్తుంది, మేము లైట్ స్విచ్ వెళ్తుంది కాదు, మీ దగ్గరే ఉంటుంది. మీరు మీ కుటుంబాన్ని ఎట్లా, మీ భర్తను కానీ మీ పిల్లలు చెడు దారిలో ఎట్లా మారుస్తారో ఇక్కడ కూడా ప్రతిదీ కూడా అదే. మీరు ఏం చేస్తే అది సక్సెస్ అవుతుంది. మరి అది ఎందుకు చేయగలుగుతున్నాం? ఒక్కసారి ఆలోచన చేయండి. మనం యూట్యూబ్లలో చూస్తున్నాం, అది వంట వరకే పరిమితం అవుతుంది. ఆ వంటకు వచ్చే ఫుడ్ను కూడా మనం తయారు చేసుకుంటే అయిపోతుంది కదా. ఈ అడ్డగోలు పైసలు పెట్టి కొనుక్కోవడం ఇవన్నీ చేయడం. మీరు అందరూ కూడా ఎప్పుడూ మనం మీటింగ్ పెట్టుకుని మనం తడి చెత్త పొడి చెత్త ఫస్ట్ ఏమో మన దగ్గర స్టార్ట్ కావాలి, పక్క ఇంటి వాళ్ళు ఇంటి మన దగ్గర స్టార్ట్. మేమైతే మొత్తుకుంటానా మొత్తం టూరు పోయి వచ్చినాం, మిమ్మల్ని తీసుకెళ్ళిపోయినాం, ఇప్పుడు వరకు ఏమైంది? ఏ ప్రోగ్రామ్ అయినా ఫస్ట్ మనము ఎదుటి ఇళ్ళకి అవుపడితే వాళ్ళు మారుతారు. మనమే మారకపోతే మనకు మీకు మనం ఒక భాగం కదా మున్సిపల్లో, మరి మనం మారకపోతే వాళ్ళు ఎట్లా మారుతారు? అందుకొరకే ఇలా టౌన్ నీట్గా ఉండాలి కావచ్చు, ఉండే దాంట్లో కావచ్చు, ఇలా చెట్లు పెట్టే దాంట్లో కావచ్చు.